అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఆరో వచనం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు అనమాట ఈ మాట. అంటే ఇలాంటి కాపరి తోడే ఉంటే దావీదు గారి లాగా ఇప్పటి విశ్వాసులు కూడా సంపూర్ణమైన విశ్వాస నిశ్చయతను అనుభవించవచ్చు ఖచ్చితంగా. అంటే ఇప్పుడు ఇలాంటి కాపరి మనకు తోడే లేడా అంటే ఉన్నాడు. Praise the lord. మన దేవుడైన యెహోవా ఆయన మనకు కాపరి అయి ఉన్నాడు. ప్రతినిత్యము ఆయన మనల్ని విడువక ఎడబాయక ప్రేమిస్తూ నిత్యము మనకు తోడుగా ఉన్నాడు. ఆయన బలమైన బాహు మన మీద చాపి ఉన్నాడు, మనల్ని పిలుస్తున్నాడు, మనతో పాటు ఉన్నాడు, మనతో పాటు ఆయన సన్నిధిని ఉంచాడు. Praise the lord. కానీ ఇప్పటి విశ్వాసులది గుర్తించట్లేదు. గుర్తించినా కూడా ఏముందిలే అని లైట్ తీసుకుంటున్నారు. అవసరానికి దేవుడు అంటున్నారు. అవసరం తీరిపోగానే ఏముందిలే అని దేవుని కూడా లైట్ తీసుకుంటున్నారు. అలా ఉండకూడదు. దావీదు గారు అప్పట్లో అలా లేడు. ఆయనకు భయం వేసినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా కూడా దేవునితోనే చెప్పుకునేవాడు, దేవుని పైన ఆనుకునేవాడు, దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్నాడు. నా కొండ, కోట, నా ఆశ్రయదుర్గం నీవే అంటున్నాడు. Praise the lord. అలా ఉండగలిగితే నిజంగా దేవుడు మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన ఒక మంచి కాపరి. Praise the lord. మన కాపరి మనకు ముందుగా నడుస్తాడు. ఆయన మనకు ముందుగా నడిచే దేవుడు. ఇప్పుడు మనం వెళ్ళే దారిలో ముండ్లున్నాయో లేకపోతే ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయో ఇబ్బందులు ఉన్నాయో మనకు తెలియదు. కానీ అదే మనకు ముందుగా ఆయన నడిస్తే ఎలాంటి పరిస్థితులున్నా ఆ త్రోవలను ఏం చేస్తాడు ఆయన? సరళం చేస్తాడు. అప్పుడు మనకు ఇబ్బంది ఉండదు. ఇంకో విషయం ఏంటంటే ఆయన మనతో ఉంటే కానీ మనకు మేలు జరుగుతుంది. ఆయన కృప ఎల్లప్పుడూ కూడా మనతో పాటునే ఉంటుంది. మన జీవన యాత్రలో మనకు తోడుగా వస్తున్నవి ఎంత శ్రేష్టమైనవి అంటే మనం ఆయన మందకు చెందిన వారమైతే అనంత యుగాలకు కూడా ఆయన సంరక్షణలో క్షేమంగా మనము ఉంటాం. Praise the lord. కాబట్టి దేవుణ్ణి కలిగి మనం జీవిస్తే, దేవుణ్ణి మన ఆశ్రయదుర్గంగా చేసుకుంటే, దేవుణ్ణే మన కోటగా, కొండగా, నిత్య ఆశ్రయదుర్గంగా చేసుకుంటే మన జీవితాలు చాలా బాగుంటాయి. Praise the lord. కాబట్టి దావీదు గారు ఇక్కడ దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్నాడు కాబట్టి, ఆయన పైనే ఆనుకున్నాడు కాబట్టి ఆయన జీవితము బాగుంది. Praise the lord. అందుకే ఆయన చెప్తున్నాడు ఏమంటే, నా జీవితకాలం అంతా కూడా కృపాక్షేమములే నా వెంట వస్తాయి. అంటే నా బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఎందుకంటే నేను ఆశ్రయంగా చేసుకున్న నా దేవుడు గొప్పవాడు, ఆయన గురించి నాకు తెలుసు, ఆయన కృప నన్ను విడిచిపోదు. నేను ఒకవేళ తప్పు చేసినా కూడా ఆయన కృప నన్ను నాపై నుంచి తొలగిపోదు. ఎందుకంటే ఒకవేళ తప్పు నాలో ఉండొచ్చు, పాపం నాలో ఉండొచ్చు, కానీ నా దేవుడు పరిశుద్ధుడు. నేను దేవుణ్ణి విడిచిపెట్టచ్చు, కానీ ఆయన నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకే ఆయన కృప నిత్యము కూడా నా వెంట ఉంటుంది. కృపాక్షేమములే నా వెంట వస్తాయి.
Praise the lord. అందుకే నేను ఏం చేస్తానంటే చిరకాలము అంటే నేను ఈ భూమి మీద బ్రతికుండేంత వరకు కూడా యెహోవా మందిరంలో నేను నివాసం చేస్తాను. Praise the lord. చూడండి, ఆయన నేను హైదరాబాద్కి వెళ్తాను, ఢిల్లీకి వెళ్తాను, అమెరికాకి వెళ్తాను, పలానా బిల్డింగ్లో ఉంటాను అంటే చెప్పట్లా. నా చివరి శ్వాస వరకు కూడా యెహోవా మందిరంలోనే నేను నివాసం చేస్తాను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. మనకి చర్చికి వచ్చేదానికి ఆదివారం అంటే పదాంలో ఏముంది, ఇంకా టైం ఉండలే, ఇంకా పది కాలే టైము, అయ్యో అప్పుడే ఏం చేయాల, ఏం నాకేం పని పాటలేదా ఇంట్లో, ఎన్ని పనులు ఉన్నాయి నాకు, ఇవి గుర్తు వస్తాయి. ఏడన్నా పనికిరాని పనులకి ఏదన్నా పోతా అంటే, బయట ఏదన్నా పని ఉందనుకోండి, త్వరగా లేస్తారు, త్వరగా రెడీ అయిపోతారు, త్వరగా వెళ్ళిపోతారు పనులకు మాత్రమే. అదే దేవుని సన్నిధికి రావాలంటే మాత్రము ఇంకా టైం పది కాలేదు కదా అని చెప్పి టైం చూసుకుంటారు. కానీ దావీదు గారు ఇక్కడ అలా చెప్పట్లేదు. చూడండి, ఆయన చిరకాలము నేను యెహోవా మందిరంలోనే నివాసం చేస్తాను, నేను వేరే పనులు పాటలు ఏం పెట్టుకోను, నాకు దేవుని సన్నిధి కంటే దేవుని కంటే వేరే పనులు పాటలు నాకు ఎక్కువ కాదు, అవి నాకు అవసరం కూడా లేదు, నాకేం నష్టం లేదు వాటిని వదిలేసినా కూడా, కానీ నేను నా దేవుని సన్నిధిని మాత్రము విడిచిపెట్టను అని చెప్పేసి దావీదు గారు ఇక్కడ చెప్తున్నాను అనమాట. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, మీరు దేవుని సన్నిధికి దేవునికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారా, లేకపోతే మీ పనులకు మీ అవసరాలకు వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారా? దావీదు గారి వల్ల మీరు కూడా దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే ఆయన చెప్తున్నాడు కదా, నా దేవుడే నా ఆశ్రయదుర్గం, ఆయన నాతో ఉంటే నేను ఆయనతో ఉంటే ఆయన్నే నా ఆశ్రయంగా నా కొండ కోటగా చేసుకున్నాను కాబట్టి నేను బ్రతికే దినాలన్నీ కూడా నాకు కృపాక్షేమములే ఉంటాయి. అందుకే నేను చిరకాలము యెహోవా మందిరంలోనే నేను నివాసం చేస్తా, నాకు అది చాలు, ఇంతకంటే గొప్ప భాగ్యం ఇంకోటి లేదు అని చెప్పి చెప్తున్నాను అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుని సన్నిధి, దేవుడు మనతో పాటు ఉంటే మన జీవితం నిత్యము కూడా సంతోషంగా ఉంటుంది. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి స్తోత్రములు, సర్వోన్నతుడా, సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, మీ మహాకృపను బట్టి నాయన ప్రభా, దావీదు గారు ఈ వాక్యం ద్వారా చెప్తున్నా ఏమంటే, నేను బ్రతికే దినాలన్నీ కూడా కృపాక్షేమంలో నా వెంట వస్తాయి. ఎందుకంటే నేను నా దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్నా, ఆయనే నా కొండ కోట అని చెప్తున్నాడు. దేవా, అలాగే చిరకాలము నేను యెహోవా మందిరంలో నేను నివాసం చేస్తాను. బయట అక్కడికి ఇక్కడికి వెళ్ళి నేను సమయాన్ని వ్యర్థం చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే అక్కడ సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, అక్కడ ఆనందం లేదు. నా దేవుని సన్నిధిలోనే నిత్యమైన సంతోషము, ఆనందం ఉన్నాయి. కాబట్టి నాకు అది కావాలి, అది చాలు, నా దేవునికి మించింది ఏది లేదని ఆయన స్పష్టంగా ఇక్కడ చెప్తున్నాడు. ఈ రీతిగా జీవించుటకు తండ్రి మా అందరికీ కూడా అటువంటి మనసును కలిగించండి, అటువంటి హృదయం మాకు దయచేయండి. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఇంకా మిమ్మల్ని విడిచి, మీ సన్నిధిని విడిచి ఎంతమంది అయితే తిరుగుతున్నారు ప్రతి ఒక్కరిని కూడా మీ వైపుకి ఆకర్షించుకోండి స్వామి. వారిని ఆలోచింపజేయండి, మీ వైపుకి నడిపించుకోమని కృప చూపెట్టండి, మమ్మల్ని కూడా సరిచేయమని తండ్రి. నేను మీ సన్నిధి అంటే నేను ప్రభా, మేము ఇంకా గంట ముందే వచ్చి మీ సన్నిధిలో కూర్చోండాలి, ప్రార్థించాలి, వాక్యం ధ్యానించాలి.
ఈ రీతిగా ఉండుటకు సహాయం చేయమని, కృప చూపెట్టమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.